దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
జీవునకు దేహమునందు అంటే శరీరమునందు బాల్యము, యవ్వనము, ముసలితనము ఎలాగో ఒక శరీరాన్ని వదిలిపెట్టి ఇంకో శరీరంకి వెళ్ళటం కూడా అంతే. కనుక ఈ విషయంన ధీరులు ఎవరు కూడా ఈ విషయాన్ని గురించి ఎవరు ఆలోచించరు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునితో చెప్పెను.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి అన్యాని సంయాతి నవాని దేహి.
మనుషులు ఎట్లు చిరిగిపోయిన దుస్తులను వదిలిపెట్టి కొత్త దుస్తులను వేసుకుంటున్నారంటే కొత్త బట్టలను వేసుకుంటున్నారో, అలాగే ఆత్మ పాడైపోయిన శరీరాన్ని వదిలి కొత్త శరీరంను వేసుకుంటుంది అంటే ధరిస్తుంది అని అర్థము.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
ఈ ఆత్మను శస్త్రములు ఛేదించజాలవు అంటే బాణాలు ఛేదించలేవు అని చెప్తున్నారు. అట్నే అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, అలాగే గాలి ఆరిపోవునట్లు చేయలేదు అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ ఆత్మలను గురించి చెబుతున్నారు ఈ శ్లోకం.